హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకి ఏకాదశి అయితే ఉంది కదా అండి. ఈరోజు రేపు కూడా ఉందండి. మహావిష్ణువు గురించి ఒక కథ అయితే ఉంది. ఈ కథ అయితే నేను చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ కథ వింటే చాలా మంచిది, మనకు కూడా తెలుస్తుందన్నమాట ఎలా ఉంది అని చెప్పేసి. చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకోసం ఈ కథనైతే నేను చెప్పబోతున్నాను. ముందుగా రేపు జరుపుకోవాలండి మామూలుగా ఏకాదశి. ఆ రోజు మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా ముక్కోటి దేవతలతో కలిసి భూమి మీదకైతే రాబోతున్నారు. ఏడాదికి 12 నెలలు, నెలకు 2 ఏకాదశులు అయితే వస్తాయి. దేని విశిష్టత దానిదేనండి. 24 ఏకాదశుల్లో ప్రత్యేకమైనది ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారండి. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చంద్రమానం ఆధారంగా చేసుకుంటూ ఉంటారు. కానీ ముక్కోటి ఏకాదశి మాత్రం సౌరమానాన్ని అనుసరించి ఆ రోజైతే చేసుకుంటారండి. సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించడం సంచరించే కాలాన్నే ధనుర్మాసంగా అంటారండి, భావిస్తాం మనమైతే. ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా చేసుకోవడం మన సంప్రదాయము. ఈ పర్వదినం మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వస్తూ ఉంది. ఈసారి మార్గశిర మాసంలో అయితే మనకైతే వచ్చిందండి. ఏకాదశి వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినమండి. సకల జగత్తుకు సృష్టి స్థితి లయ కారకుడైన ఈ శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైన రోజండి ఈ ఏకాదశి అయితే. శ్రీ మహావిష్ణువు మరలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని సర్వమంగళ దివ్య విగ్రహంతో బ్రహ్మ రుద్ర మహేంద్రాది కోటి దేవతలను తన దేవతలకు తన దర్శనమైతే వైకుంఠ ఏకాదశి నాడైతే ఇస్తాడండి. నా బ్రహ్మముహూర్తం కాలంలో ముక్కోటి దేవతలు మహావిష్ణువును సేవించుకునే సమయం ఇవ్వడంతో దీనికి ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు వచ్చింది. పరమ పవిత్రమైన ఈరోజు ఉత్తర ద్వార దర్శనం జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలకి ప్రాప్తిస్తాయని అంటుంటారు మన పెద్దలు కూడా. అయితే ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి లోపు లేదా ముక్కోటి ఏకాదశి రోజు గోవును పూజిస్తే చాలా మంచిదండి. ఎంత కటిక దరిద్రుడైనా కూడా కోటీశ్వరుడు అయ్యే అవకాశం అయితే ఈ ముక్కోటి ఏకాదశికి అయితే ఉంది. గోవును పూజించాలండి. ఇంకా నేను కథ అని చెప్పాను కదా, ఆ కథనైతే వివరిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్ అనే అనుకోండి. శ్రీ మహావిష్ణువు భూదేవి శ్రీదేవి సమేతుడై గరుత్మంతుని వాహనంగా చేసుకొని ఈ ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠంలో ఉత్తర ద్వార దర్శనం దగ్గరికి వస్తారండి. అప్పుడు ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శించుకుంటారు కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఈరోజు తిరుమల వంటి ప్రసిద్ధి దేవాలయాల్లో ఉత్తర ద్వారం నుండి శ్రీవారిని దర్శించుకుంటారు జనాలు కూడా. దీని వెనుక ఒక కథ కూడా ఉందండి. ఆ కథే మీతో చెప్పబోతున్నాను. పూర్వకాలంలో సమస్త లోకులు జలమయమయ్యి ప్రళయకాలం వచ్చి చాలా ఇబ్బందులు అయితే పడ్డారండి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలాడనమాట. అంటే దాని మీద ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవుడికి చెప్పాడండి. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మలో అహంకారం మొదలైంది. తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చేయలేదు ఆ సమయంలో. అప్పుడు శ్రీ మహావిష్ణువుని మర్చిపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధు కైటభుడిని సృష్టించాడు. ఇద్దరు రాక్షసులండి ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. మధు కైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని పుట్టించలేదు, వీరు ఎక్కడ నుండి వచ్చారు అనే విషయాన్ని అయితే తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అహంకారం తొలగిపోయి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శరణు వేడాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవ, నీకు అహంకారం వలన ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావు కదా, అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధు కైటభులను పిలిచి వారితో ఇలా అన్నాడు, మానవుల్లారా, మీరు నా నుంచి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని శ్రీ మహావిష్ణువు వాళ్ళిద్దరికీ కూడా చెప్తాడు. అప్పుడు వాళ్ళిద్దరు కూడా, మీరు మాకు వరం ఇవ్వడం ఏంటి, మేమే మీకు వరం ఇస్తాము, నువ్వే కోరుకో అని చెప్పేసి మహావిష్ణువునైతే అన్నారు అహంకారంతో. సరే అయితే నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతితో చచ్చిపోవాలి అని మహావిష్ణువు అయితే కోరుతాడు. దీనికి మధు కైటభులు ఇలా అన్నారు, సరే అయితే మేము మీ చేతులతోనే మరణిస్తాము, అయితే నువ్వు మాతో ద్వంద్వ యుద్ధం చేయాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం అయితే ప్రారంభమైంది. అలా వారు మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందపడ్డారు. అప్పుడు మధు కైటభులకు ఒక ఆలోచన అయితే వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంది అంటే వైకుంఠంలో ఉంటే ఎంత ఆనందం వస్తుందో కదా అని ఇద్దరు కూడా అనుకొని శ్రీ మహావిష్ణువుతో మాకు ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకాలకు తీసుకువెళ్ళండి, ఎప్పుడు మీతో ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని ఇద్దరు కూడా కలిసి కోరుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకొని వెళ్ళటం న్యాయమేనా? లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమో అని ఆలోచించాడు. వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శించుకున్న మధు కైటభులు శ్రీ మహావిష్ణువులో ఏకమైపోయారు. మధు కైటభులు విష్ణుమూర్తిలో లీలమైపోయి మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని ఎవరైతే దర్శించుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. అందుకు శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఉత్తర ద్వారం గుండా ఆ స్వామిని దర్శించుకొని మోక్షాన్ని అయితే పొందుతారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి అయినటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజు భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షానికి పొందుతారు. ఇదే వైకుంఠ ద్వారం దర్శనం వెనుక ఉన్న కథ అండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు లేదా ముక్కోటి ఏకాదశి లోపు గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రం మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. మనము ఎప్పుడైనా సరే గోవును దర్శించిన తరువాత మన పనులను ప్రారంభించడం ఎంతో శుభానికి చిహ్నం అండి. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మన మానవులకి ఆవు కన్నా మిన్నంగా ఉపకారం చేసే జంతువు మరియు ఏ ఒక్కటి కూడా లేదండి. గోమాతను అందరూ దైవ స్వరూపంగా భావిస్తారు. హిందూ సంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. అవును, గోమాతగా వర్ణించడానికి పురాణాల్లో కొన్ని కథలు కూడా ఉన్నాయండి. గోమాతను పురాణాల్లో సకల దేవతా స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతను పూజించడం వలన మనకు సకల పాపాలు తొలగిపోతాయండి. గోవు పాదాలలో పితృదేవతలు ఉంటారండి. అలాగే గొలుసులలో తులసి దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతములు, మారుతి తదితరాలు ఉన్నారండి. గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలను అని పురాణాలలో వర్ణించబడింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రుడు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమయింద్రులు, అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, ఇలా చాలామంది కూడా ఉన్నారండి. ఆ ముక్కోటి దేవతలు కూడా ఈ గోమాతలోనే ఉన్నారు.
ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ లక్ష్మీ స్వరూపంగా ఈ గోవునైతే పూజించడం జరుగుతుందండి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశికి మనము గోవును పూజించడం చాలా మంచిది. ఎలాంటి చింత లేకుండా అయితే మనము మార్గంలో నడవవచ్చండి. దైవ మార్గంలో అయితే నడవవచ్చు. చూశారు కదండి, నాకు తెలిసిన కథ మీతో షేర్ చేసుకున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. Thanks for watching friends.